క్రాకర్స్ అమ్మే షాపుల వారికి ఇప్పటికే పలుమార్లు నిబంధనలు వివరించామని, వాటి మేరకు లేకుంటే చర్యలు తీసుకుంటామని డిఎస్పీ రవిబాబు హెచ్చరించారు. రాయదుర్గం పట్టణంలో సిఐ జయనాయక్తో కలిసి ఆదివారం మధ్యాహ్నం ఆయన విలేకరులతో మాట్లాడారు. షాపుల మధ్య పది అడుగుల దూరం పాటించాలన్నారు. అగ్ని ప్రమాదాలు నివారించేందుకు అవసరమైన ఇసుక, నీరు, మంటలను ఆర్పే గ్యాస్ సిలిండర్ ఎక్విప్మెంట్స్ను ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఐదు వందల కిలోలకు మించి సరుకు ఉండరాదన్నారు. అక్రమ నిల్వలు ఉంచితే చట్టపరమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామన్నారు. ఎవరైనా ఇతర చోట్ల విక్రయాలు జరిపినా సహించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
దీపావళి సందర్భంగా చాలా స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇదివరకే ఇవ్వటం జరిగింది. ఎవరైతే ఈ క్రాకర్స్ అమ్ముతారో వారికి ఇదివరకే ఆర్డీఓ కళ్యాణదుర్గం వారు, డిఎస్పి అయిన నేను, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరంగా తెలపటమైంది. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి షాప్ యజమాని కూడా ఊరికి వెలుపల షాపులు ఏర్పాటు చేసుకునేందుకు స్పేసెస్ ఐడెంటిఫై చేసి వాటిని ఇండికేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క షాపు కూడా షాప్ టు షాపు పది అడుగుల దూరం ఉండేటట్టు టిన్ షీట్స్తో షెడ్లు వేసుకునేటట్లు, అలాగే ప్రతి షాపు దగ్గర కూడా రెండు బకెట్ల శాండు, రెండు బకెట్ల వాటర్ పెట్టుకునేటట్లు, ఐదు వందల కేజీల మించి స్టాకు పెట్టుకోకూడదని, అలాగే ప్రతి షాపులో కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోవాలని, షాపు పరిసర ప్రాంతాల్లో క్రాకర్స్ పేల్చడం కానీ చేయకూడదనేసి, లైసెన్స్ షాపుల్లో తప్ప మిగతా ఎక్కడ కూడా ఫైర్ క్రాకర్స్ అమ్మటానికి వీలు లేదు, ఇల్లీగల్ స్టోరేజెస్ చేయడానికి వీలు లేదు. అలా చేస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే పట్టణ ప్రజలకందరికీ తెలియజేయటం ఏమనగా, ప్రతి ఒక్కరూ ఈ క్రాకర్స్ ఉపయోగించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీ పిల్లలకు మీ పిల్లల సంరక్షణ కూడా గమనించండి. ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్స్ లేకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమాన్ని, ఈ పండుగను జరుపుకోవాలని ప్రజలు కోరు ప్రజలకు కోరుకుంటున్నాం. ఒకవేళ ఎవరైనా చట్టాన్ని వ్యతిరేకిస్తే వారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.